Pregnancy లో Dragon Fruit తినచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. సో డ్రాగన్ ఫ్రూట్లో చాలా పోషకాలు ఉంటాయి. Vitamin C, vitamin B, calcium, phosphorus, magnesium, fibre ఇలాంటివన్నీ ఉంటాయి. సో Dragon Fruit డైజెషన్కి హెల్ప్ చేస్తుంది, గట్ హెల్త్ బాగుంటుంది, కాన్స్టిపేషన్ని రిలీవ్ చేస్తుంది, బోన్ హెల్త్ని ప్రమోట్ చేస్తుంది, హార్ట్ హెల్త్ బాగుంటుంది. అండ్ ఎనీమియా అంటే మనకి ఐరన్ అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది. సో ఎనీమియా తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ ఫ్రూట్ హైడ్రేషన్, బాడీకి కావాల్సినంత హైడ్రేషన్ ఇస్తుంది, కావాల్సినన్ని క్యాలరీస్ ఇస్తుంది. సో ఇన్ని పోషకాలు ఉన్నప్పుడు Dragon Fruit diet లో తీసుకోవడం చాలా మంచిది. అలా అని ఒక టూ ఫ్రూట్స్, త్రీ ఫ్రూట్స్, పెద్ద bowl of cut dragon fruits తీసుకోవడం కంటే లిమిటెడ్గా తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది. ప్లస్ ఎక్సెస్ Dragon Fruit తిన్నప్పుడు ఒక్కొక్కసారి యూరినేషన్ రెడ్డిష్ కలర్లో రావడం అంటే కొంతమంది పేషెంట్స్ అడిగారు. సో పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎంత పోర్షన్ తీసుకుంటున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్.